ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాన్ని తెలియజేస్తే జనాలకి కూడా భయం లేకుండా పోతాయి. ఎందుకంటే రోడ్ సైడ్ ఏంటంటే ఈ మధ్యలో ఇంతకుముందు పులి చచ్చిపోవడం వల్ల జనాలందరూ భయపడుతున్నారు. ఈ రోడ్డు మీద తిరగాలన్నా కూడా భయపడుతూనే ఉంటారు. కాబట్టి దయచేసి ఫారెస్ట్ వాళ్ళు వచ్చేది అవి ఏమిటి అనేది తేల్చి చెప్పేంతవరకు అందరికి భయంగా ఉంటుంది. కాబట్టి మీరు రావాల్సిందిగా కోరుతున్నాము.
మా సూరవరం అండి, మురళం సూరవరం మాది. ఇక్కడ కృష్ణారంలో కౌలుకు చేస్తాను నేను పొలం. పొద్దున్నే 5:30కు వచ్చేటప్పటికి ఇక్కడ రోడ్ల అమ్మట బండి ఆపేటప్పటికి అరుస్తున్నాయి. ఏంటి అని చూస్తే ఈ పులి పిల్లల అనేది అర్థం కాలేదు. మా వాళ్ళకి ఈయనకి మా మాయకి ఫోన్లో ఫోటో పెడితే ఈయన ఫారెస్ట్ ఆఫీసర్ గారికి ఫోటో పెట్టాడు. ఆమె ఏమన్నది కన్ఫర్మ్ చెప్పలా. అయితే పైకి పంపిస్తానండి, పంపించి చెప్తానంది. మళ్ళీ చేస్తే అవి కాదు అన్నారు, మళ్ళీ మా వాళ్ళు వస్తున్నారన్నారు. అంతేనండి.
మీకు ఈ మధ్యకాలంలో మెట్లపల్లి దగ్గర పులి పిల్లలతో తిరుగుతుందని చెప్పేసి అన్నారు కదా, అది మాకు ఈ మధ్య తెలిసింది. ఈ చుట్టుపక్కల పులిను పులి పిల్లలు తిరుగుతున్నట్టు మాకు అనుమానంగా ఉంది. ఫారెస్ట్ వాళ్ళు కొద్దిగా దీన్ని తొందరగా వచ్చి మామూలు తేల్చాలి.
మొన్న అట్లాగే మెట్లపల్లిలో చిరుతపులి ఇదయ్యింది, చనిపోయింది. ఈ మొన్న మేకలు అడవికి వెళ్తే 3 మేకలను కూడా చంపింది అన్నారు. వీటిని కూడా చూడాలని ఫారెస్ట్ వాళ్ళని చెప్తున్నాం. తిరగడానికి కూడా భయం వేస్తుందండి, చేలల్లో తిరగడానికి కూడా.